అధ్యక్షులు మిత్రుడు క్యామ మల్లేష్ గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అధిరథ మహారథులు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రాణ సమానులైన congress party కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ చేవెళ్ల గడ్డకు చైతన్యం ఉన్నది, ఈ చేవెళ్ల గడ్డకు పౌరుషం ఉన్నది, ఈ చేవెళ్ల గడ్డకు పోరాట పటిమ ఉన్నది, ఈ చేవెళ్ల గడ్డకు త్యాగ బుద్ధి ఉన్నది. 15 సంవత్సరాల క్రితం దాదాపుగా ఇదే సందర్భంలో 3 సంవత్సరంలో ప్రజా ప్రస్థానానికి ఇక్కడనే మొట్టమొదటి అడుగు అభిమాన నాయకురాలు మా అక్క సబితక్క నాయకత్వంలో డాక్టర్ వైఎస్ rajashekar reddy ఆనాడు తెలంగాణ బిడ్డల కష్ట, రైతుల నష్టాలను భరించ బిడ్డల రైతాంగాన్ని ఆదుకోవడానికి మొట్టమొదటి అడుగు ఈ చేవెళ్ల గడ్డ. ఆనాటి వైఎస్ rajashekar reddy పాదయాత్ర సమూలమైన మార్పులు 3 మంది పార్లమెంటు సభ్యులను గెలిపించి కేంద్రంలో congress party అధికారంలోకి రావడానికి 10 సంవత్సరాలు నిరంతరం పేద ప్రజలకు సేవ చెయ్యడానికి సోనియమ్మ గారి ఆశీర్వాదంతో, rahul gandhi గారి నాయకత్వంలో బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల సంక్షేమ పథకాలను తీసుకురావడానికి ఈ చేవెళ్ల గడ్డనే పునాది వేసిందన్న సంగతిని ఈ సందర్భంగా అవసరం ఉన్నది. మిత్రులారా, ఇవాళ మనం ఒక్క నిమిషం జర అధికారంలో ఇచ్చినాకేసుకుందాం జరసేపాకు. ఇవాళ ఈ గడ్డ మీద నుంచి పడ్డ అడుగు ఆనాడు ఈ తెలంగాణ ప్రాంతంలో 3 లక్షల పంపు సెట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.